హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే FISH FRY fish అయితే ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నామండి. ఫిష్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఫిష్ మసాలా ఇవన్నీ కూడా మనం వేసి మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దీన్ని అయితే మనం ఇలాగా ఆయిల్లో మరి డీప్గా కాకుండా నార్మల్గా అటు ఇటు మనము తిప్పుతూ వేయించుకున్నామంటే చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరందరూ కూడా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదండి, చాలా బాగా వచ్చింది. ఇలాగా ఫైనల్గా అన్నీ కూడా వేయించేసుకున్న తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మనము ఫ్రై చేసేసుకున్నాము. కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బాగా ఆ మసాలా అంతా కూడా వాటికి పట్టి చాలా బాగా కుక్ అవుతాయండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా కుక్ అయ్యాయి, మాడిపోలేదు ఎక్కడ కూడా. మసాలా అంతా కూడా దానికి పట్టి అలాగా ఫ్రై చేసుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే మీరు ఫ్రై చేసుకోండి. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో వదిలేసేయండి దాన్ని. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. పీస్ లోపల కూడా కంప్లీట్గా కుక్ అయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.